Hi everyone, welcome to sasivlogs. ఈరోజైతే నేను ఒక puja vlogతో మీ ముందుకు వచ్చాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఒక ప్రత్యేకమైన puja vlog. ఇప్పటి వరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి ఎన్నో కొత్త కొత్త విషయాలని మీ ముందుకు తెస్తూ ఉంటాను.
జగదోద్ధార
ఇప్పుడు మీరు చూస్తున్నది అష్టోత్తర శతనామ పుష్ప పూజ. ఈ పూజని లక్ష్మీదేవికి చేసుకుంటూ ఉంటాం. అంటే 108 పువ్వులతో లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తర శతనామ పూజ చేస్తూ ఉంటాము.
ಯಶೋದ
పూజ కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అంటూ ఉంటారు కదా మన పెద్దలు. అలా లక్ష్మీ అమ్మవారికి 108 పువ్వులతో పుష్పార్చనే ఈ పూజా విధి.
ಆಡಿಸಿದಳೆ ಶೋ
ఈ పూజ కోసం మొదటగా పసుపు గణపతిని పూజించిన తరువాత లక్ష్మీ అమ్మవారికి షోడశ ఉపచారాలతో పూజా విధిని చేసుకున్న తర్వాత ఈ 108 పువ్వుల అర్చన చేస్తూ ఉంటాము. ఈ 108 పువ్వులు అర్చన అమ్మవారికి ఉన్న 108 నామాలతోటి పూజ చేస్తూ ఉంటాము.
ಮಗನೆಂದು ತಿಳಿಯುತ್ತ ಜಗದೋ
ఈ పూజకి లక్ష్మీ అమ్మవారికి మనం చెప్పుకునే సంకల్పం 108 రకాల పువ్వులు, రకానికి 108 చొప్పున అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకుంటాము అని సంకల్పించుకోవాలి. అలా సంకల్పించుకున్న తర్వాత మనకి వీలైనప్పుడు ఎప్పుడు ఎన్ని రకాల పువ్వులు దొరుకుతూ ఉంటాయో అన్ని రకాల పువ్వులతోటి మనం అమ్మవారికి అర్చన చేసుకోవచ్చు.
ರಂಗನ ಆಡಿಸಿದಳು ಯಶೋ.
నేను ఇప్పటికే 108 రకాల పువ్వులతోటి లక్ష్మీ అమ్మవారికి పూజనైతే నేను పూర్తి చేసేసుకున్నాను. ఇప్పుడు కోడళ్ళిద్దరి చేత కూడా ఈ పూజను చేయిస్తూ ఉన్నాను.
ಜಗದೋದ್ಧಾರ.
పూజ కోసం పువ్వులనైతే మా వారు, మా పెద్ద అబ్బాయి కడియపులంక వెళ్ళి తీసుకువచ్చారు. అక్కడ పువ్వులు చాలా ఫ్రెష్గా ఉంటాయి, చాలా తక్కువ రేటుకి కూడా దొరుకుతాయి. 8 రకాల పువ్వులనైతే ఈసారి మేము తెచ్చుకున్నాము. ఈ 8 రకాల పువ్వులతోనూ అమ్మవారికి అష్టోత్తర శతనామ పువ్వుల పూజని చేసుకున్నారు కోడళ్ళిద్దరూ కూడా.
ನಿಗಮಕ್ಕೆ ಸಿಲುಕದ
కోడళ్ళు ఇద్దరూ కూడా జాబ్ చేస్తున్నారు. అయినప్పటికీ ఇంటికి వచ్చినప్పుడు ఇక్కడ మన సాంప్రదాయాలు ఏమైతే ఉంటాయో అవన్నీ వారిద్దరూ కూడా పాటిస్తూ ఉంటారు. అందుకోసమైతే నాకు ఎంతో హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది.
ಮನ ಮಗುಗಳ
పూజ కోసం ఈ పువ్వులన్నీ పేర్చి పెట్టుకోవడానికి వీలుగా కింద ఒక పట్టుబట్టని వేశాము. ఆ పట్టుబట్ట పైనే పువ్వులన్నీ నామానికి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పుష్పం చొప్పున కోడళ్ళిద్దరూ పూజ చేస్తూ వచ్చారు. అవన్నీ లైన్స్గా చాలా అందంగా చేసుకున్నారు కోడళ్ళిద్దరూను.
ಜಗದೋದ್ಧಾರ.
పూజ కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అన్నారు కదా. లక్ష్మీ అమ్మవారికి పుష్పార్చన అంటే ఎంతో ప్రీతికరం కదా. అందుకనే నేను కోడళ్ళిద్దరి చేత కూడా ఇలాగ ఈ పువ్వులతోటి పూజనైతే చేయించాను. వాళ్ళిద్దరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకున్నారు. పూజ విధి విధానం అంతా కూడా శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్ర పారాయణ పూజా విధి అనే పుస్తకంలో పూర్తిగా ఉంటుంది. నేను ఆ పుస్తకంలో చూసే కోడళ్ళిద్దరి చేతనైతే ఈ పూజను చేయించాను. నేను ఆ పుస్తకాన్ని కూడా మీ అందరికీ షేర్ చేస్తాను, ఒకసారి అది కూడా చూడండి.
ಅಣೋರಣಿ.
పూజ చేసుకోవడానికైతే ప్రత్యేకమైన రోజులు తిథులు అనేవి ఏమీ లేవు, కానీ మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు పూజను చేసుకోవచ్చు. పూజ చేసుకునే రోజు మాత్రం తలకి స్నానం చేసి ఒంటిపూట మాత్రం భుజించాలి. దీనికి ఉద్యాపనం అయితే లేదు. మనకి ఎప్పుడు ఎన్ని పువ్వులు దొరికితే, ఎన్ని రకాలు దొరికితే అన్ని రకాల పువ్వులతోనూ కూడా మనం ఈ పూజనైతే చేసుకోవచ్చు. ఇక ఈ పూజలో మనం నివేదించేవి పళ్ళని నివేదించవచ్చు అమ్మవారికి నైవేద్యంగా. క్షీరాన్నం తప్పనిసరిగా పెట్టవలసిందైతే మాత్రం క్షీరాన్నం. లక్ష్మీ అమ్మవారు పాల సముద్రం నుంచి ఉద్భవించారు కదా, అందుకని పాలతో చేసిన పదార్థాలు అయితే అమ్మవారికి ఎంతో ప్రీతికరం. అమ్మ యొక్క కరుణ కటాక్షాలు మనకి పూర్తిగా కలగడానికి మనం ఈ పువ్వుల పూజ చేసిన తర్వాత కంపల్సరిగా పెట్టవలసిన నైవేద్యం అయితే మాత్రం క్షీరాన్నం. ఎప్పుడు పూజ చేసుకున్నా అంటే మనం ఒక్క రకం పువ్వులతో పూజ చేసుకున్నా, 10 రకాల పువ్వులతో పూజ చేసుకున్నప్పటికీ కూడా ఎప్పుడు పూజ చేసుకున్నా సరే అమ్మవారికి క్షీరాన్నం అయితే మాత్రం కంపల్సరీ పెట్టాలి. మేమైతే పళ్ళు క్షీరాన్నంతో పాటు అమ్మవారికి పులిహారను కూడా నివేదించాము.
ఈ పూజని మేము ఎంతో హ్యాపీగా చేసుకున్నాం. ఎందుకనంటే అమ్మవారు అష్టలక్ష్ములు 8 రకాల పువ్వులు అని భావించుకుని ప్రతి ఒక్క రకం పువ్వులు అష్టోత్తర శతనామాలతో పూజ పూర్తి అయిన తర్వాత అష్టలక్ష్మి స్తోత్రాన్ని చదువుకున్నాం. అది మాకు ఎంతో ఆనందంగా అనిపించింది. ఈ రకంగా మనం అష్టలక్ష్ముల్ని 8 రకాల పుష్పాలతో అర్చన చేసుకున్నాం కదా అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం, కరుణా కటాక్షాలు ఉండాలి కదా, అవి మాపై ఉన్నాయి. అందుకే మేము ఈ పూజని ఇంత ఆనందంగా చేసుకున్నామని భావించాము. పూజ కూడా ఎంతో అందంగా, ఆనందంగా, కన్నుల పండుగగా జరిగింది.
ದಳೇಶೋದ.
పూజని ఒక ప్రత్యేకమైన కాలంలోనూ తిథులు, వారాలు అనే అక్కర్లేదు. మనకి ఎప్పుడైతే పువ్వులు దొరుకుతాయో అప్పుడు మనం ఈ పూజనైతే చేసుకోవచ్చు. అన్ని పువ్వులు ఒక్కసారి రావు కదా, కొన్ని కొన్ని కాలాల్లో కొన్ని రకాల పువ్వులు వస్తూ ఉంటాయి కదా. అలా మనం మనకి ఎప్పుడు వీలైతే, మనకి ఎప్పుడు ఎన్ని రకాలు దొరుకుతూ ఉంటే అన్ని రకాలతోనూ మనం ఈ లక్ష్మీ అమ్మవారిని అర్చన చేసుకుంటూ ఉండొచ్చు. నచ్చిందా ఫ్రెండ్స్? మరి మా ఇంట్లో జరిగిన లక్ష్మీ అమ్మవారి పూజకైతే ఒక లైక్ అయితే వేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటే మేము మరిన్ని పూజా వ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను.